ఎర్రగా పుల్లగా కారం కారంగా టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ తక్కువ పచ్చళ్ళు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి తినకండి, ఆరోగ్యాలు అసలే బాగుంటలేవు. ఓకే, ఒక 3 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. దానికి ఫైన్గా చాప్ చేసుకుందాం. చాప్ చేసుకునేటప్పుడు ఒక మాట, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ బాగున్నా బాగాలేకపోయినా కమెంట్ మాత్రం చేయండి, నాకు కొంచెం బూస్ట్ వస్తుంది. ఎవరన్నా చూస్తున్నారా చూడట్లేదా అని కూడా అర్థం కావట్లేదు. Okay, thank you. ముందుగా టమాటాలు చాప్ చేసుకున్నాం కదా, నేనైతే మైక్రోవేవ్లో పెడదామని చూస్తున్నా. మైక్రోవేవ్ గిన్నె తీసుకున్నా. లేదు అంటే మీరు డైరెక్ట్గా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని నేను ఎలా అయితే వేస్తున్నానో సేమ్ గిన్నెలోనే వేసేసుకోండి, వితౌట్ ఆయిల్. ఫస్ట్ టమాటాలు వేసి ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఎక్కువ తక్కువ వద్దండి, ఆల్రెడీ ఇది నాటు టమాటాలు కాబట్టి కొంచెం తక్కువనే పడుతుంది అన్నమాట చింతపండు. ఉప్పు రుచికి తగ్గట్టు ఫస్ట్ కొంచెం వేసుకోండి, తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకుందాం. కానీ కొంచెం మిరియాలు, ఇంకా ఇలాంటప్పుడు జీలకర్ర మెంతుల పొడి అదంతా చేసుకొని పెద్ద టైం అంతా వేస్ట్ చేసుకోకుండా అన్నీ ఇందులోనే వేసేసేయండి. ఉడికేటప్పుడే వేసేస్తే అయిపోతుంది. ముందు కొంచెం ఒక పావు టీ స్పూను మెంతులు, తర్వాత జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇందులోనే వేసేసుకోండి. ఇందులోనే ఉడికితేనే ఆ ఫ్లేవర్ అంతా ముక్కలకు కూడా పట్టి చాలా బాగుంటుంది. ఓకే, జీలకర్ర తర్వాత ఓవెన్లో పెట్టేద్దాం. ఇప్పుడు పెట్టి ఓవెన్ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పెట్టా, మంచి మెత్తగా ఉడికిపోతుంది, తొందరగా అయిపోతుంది. 2-3 మినిట్స్లోనే అయిపోతుంది చట్నీ అనేది. తొందరగా అయిపోవాలంటే ఇది సేఫ్టీ మెథడ్, తొందరగా గ్యాస్ కూడా చాలా ఆదా అవుతుంది. ఇప్పుడు చాలా వరకు అందరికీ మైక్రోవేవ్ ఓవెన్స్ ఉంటున్నాయి కాబట్టి ఇలా చేసుకోండి, తొందరగా అయిపోతుంది. ఓకే, దీన్ని కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చల్లారనియ్యాలి. చల్లారిన తర్వాత ముందుగా వెల్లిపాయలు కనీసం ఒక 15 తీసుకున్నా, కలపండి. చల్లారితేనే మంచిగా ఉంటుంది. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక నెల రోజులు వాడచ్చు అండి. ఇది కాకుంటే అవసరం లేదనుకుంటాను నేనైతే. ఫ్రిడ్జ్లో పెట్టి తినడం కన్నా ఒక 2-3 డేస్లో అయిపోయేటట్టే చేసుకోండి. లేదు ఒక 1 వీక్, అంతకన్నా ఎక్కువ తినకండి ఏ పచ్చళ్ళు అయినా. ఎందుకంటే చింతపండు వాడుతున్నాం, ఆ చింతపండు హెల్త్కి మంచిది కాదని డాక్టర్ చెప్తున్నారు. కాబట్టి చాలా వరకు ఫ్రిడ్జ్ని అవాయిడ్ చేయడమే బెటరు. ఫైన్గా పేస్ట్ మెత్తగా పేస్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత బాండీలో ఆయిల్ పోసుకొని అది కాగిన తర్వాత తాలింపు తెలుసు కదండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొంచెం చితిపిన వెల్లుల్లి, కొంచెం ఇంగువ వేసి మిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి కొంచెం పసుపు వేసి రుబ్బిన పేస్ట్ అంతా దాంట్లో వేసుకోండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక 10 నిమిషాలు అట్లా వేగిన తర్వాత నూనె విడిచినప్పుడు ఈ కారం వేసుకోండి. నిల్వ పచ్చడిలో కారం ఎక్కువనే పడుతుంది, ఉప్పు ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోండి. అప్పుడే దగ్గరకు వచ్చేసింది చూసారా. కరివేపాకు వేసుకున్నాం, దగ్గరికి అయిపోయింది, అంచులు విడుస్తుంది, అంటే దాదాపు అయిపోయినట్టే అనమాట. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. దీన్ని చల్లారిన తర్వాత ఒక స్టోరేజ్ బాక్స్లో పెట్టుకోండి. ఇది రోటీలోకి, దోశలోకి, ఆల్ ఇన్ వన్ పచ్చడి, అన్నంలోకి అన్నిట్లో బాగుంటుంది. వేడి వేడి అన్నం పెట్టుకొని పచ్చడి పెట్టుకొని పక్కన ఒక ఫ్రై, అది ఏదైనా ఫ్రై పర్వాలేదు, ఫ్రై పెట్టుకొని తినేయండి వేడివేడిగా, సూపర్గా ఉంటుంది. కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉన్నా, బాగున్నా బాగాలేకపోయినా, బాగాలేదు అని అంటే మార్చుకునేటానికి ట్రై చేస్తాను. ఇప్పుడు పెరుగన్నంలో కూడా ఇది పచ్చడి సూపర్ ఉంటుంది. చూడండి, బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి.